నిజం అబద్ధం అనేది మీకు తెలిసే ఉంటుంది. నిజం అనేది నగ్న సత్యం అని చెప్పేసి ఉంటారు మన పెద్దవాళ్ళు. ఈ అబద్ధం నిజం మంచి సవాసం అట, ఫ్రెండ్స్ అట, మంచి సవాసం. నిజం అబద్ధం నగ్న సత్యం అని చెప్పేసి అన్నారు. ఈ సత్యము అబద్ధం రెండు కలిసి స్నానానికి వెళ్ళిందట ఒక బావిలో, నూతిలో స్నానానికి వెళ్ళి ఆడ కూర్చొని ఫస్ట్ అబద్ధం, నేను 3 సార్లు మునుగుతాను బావిలో నీటిలో, నువ్వు నన్ను చూడు, లెక్కబెట్టు ఎన్ని నిమిషాలు ఉంటాను అని. అలా అబద్ధం మునిగింది, 3 సార్లు మునిగి బయటికి వచ్చింది. నిజం అలానే చూస్తూ ఉండి టైం పెట్టింది. తర్వాత నిజం మునిగింది. నిజం ఏం చేసింది, అబద్ధం ఏం చేసింది అంటే, నిజం వేసుకున్న బట్టలను తీసుకొని అక్కడ చూడకుండా ఊళ్ళోకి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. నిజం బట్టలు అబద్ధం ఎత్తుకొని వచ్చేసింది. అక్కడికొచ్చి ఆమె మునుగుతూనే ఉంది, వచ్చింది మళ్ళీ లెక్క పెడుతుందేమని అలానే 3 సార్లు అలానే మునిగి తీరా బయటకు వచ్చి చూస్తే నిజం ఒక సత్యం ఒక బట్టలు లేవు, ఆ నూర్తి దగ్గర లేవు. ఆమె బట్టలు వేసుకొని ఊరంతా తిరిగి వచ్చింది. ఈ అబద్ధం ఊరంతా చుట్టొచ్చి ఈమె చేసే పని లేక గత్యంతరం లేక అక్కడ ఎవరు ఫ్రెండ్స్ లేరు, ఇద్దరే పోయారు. ఉన్న ఫ్రెండు ఈమె బట్టలు వేసుకొని వచ్చేసింది. ఇక్కడికి వచ్చి అడగంగా బట్టలు లేకుండా రావాల్సి తప్పదు, ఇక ఊళ్ళోకి వచ్చేసింది, అట్నే నగ్నంగా వచ్చేసింది. అప్పుడు బట్టలు లేకుండా నగ్నంగా వచ్చామని ప్రతి ఒక్కళ్ళు విమర్శించటం, బాధ పెట్టడం, బట్టలు లేకుండా ఊళ్ళోకి వస్తావా సిగ్గు అని నెగిటివ్ మాటలు చెప్పడం వల్ల ఆ అబద్ధం నిజమైతే ఏదైతే ఉందో ప్రెస్టేజీ తోటి చెప్పుకోలేక నా సొంత మిత్రుడని నమ్మిన నన్నే మోసం చేసి నా బట్టలు వేసుకొని వచ్చింది, మరి బట్టలు వేసుకుంటా నేను ఇట్నే రావాల్సింది, మరి అంతకు మించి అవకాశం లేదనుకున్న నమ్మక మళ్ళీ తిరిగి అదే బావిలో పోయి మునిగి చనిపోవటం జరిగింది. అందుకనే నిజం నగ్న సత్యం అనే పేరు అక్కడి నుంచి వచ్చింది మనకి. అంటే అబద్ధం ఈ నిజం రెండు స్నానాలు చేసేటప్పుడు వాళ్ళ వాళ్ళ అవసరాన్ని తగ్గట్టుగా నాకంటే గొప్పగా ఉన్నతంగా మాట్లాడుతుంది, ఈమె ఎక్కడ గొప్ప స్థాయికి వెళ్ళిపోతుందని ఈ అబద్ధం ఏం చేసింది, ఆమె బట్టలు తీసుకొని వచ్చి ఊళ్ళో తిరిగేసరికి ఎవరిని అడిగినా ఆమె వచ్చి చాలాసేపు అయింది, నీకాడే ఆడ ఉంది ఆమె అని చెప్పేసి అన్నంగా వాళ్ళు నిజమే అని నమ్మేశారు అబద్ధాన్ని. కనుక నగ్న సత్యం ఎంత నగ్నంగా ఎంత మంచిగా చెప్పినా కానీ మైండ్కి ఎక్కించుకోడు. వేపాకులు మనకు వేపాకులు ఏం చేస్తాయి, చేదుగా ఉంటుంది, కానీ వేపాకులు చాలా అద్భుతమైన, మనకు ఎలాంటి రోమత్తలు కానీ ఎలాంటి ఎలర్జీ కానీ ఏదున్నా వేప పుల్లలతో ముఖం కడుక్కోవచ్చు, పళ్ళ రుద్దుకోవచ్చు. వేపాకులతో మంచి మంచి మనకు ఒంటిగా రాసుకొని నిమ్మరసం కొద్దిగా పెంచుకొని మనం ఇట్లా రాసుకుంటే ఎలర్జీ దురద తగ్గిపోద్ది, మొటిమలు పోతాయి, చాలా చక్కగా ఒంటి మురికి కూడా తొలగిస్తుంది.
కానీ తీయగా ఉన్న చెట్టు ప్రతి ఒక్క పురుగు, ప్రతి ఒక్క చీమలు కానీ దానికే తింటాయి. ఎందుకంటే మన మైండ్ 2,50,00,000 జీబీ. మరి అంత గొప్ప మైండ్కి మనకు అంత గొప్ప మైండ్ని ఏం వాడుకుంటున్నావు? మన మీద ఎదగటానికి వాడట్లేదు. వాడు ఏం చేస్తున్నాడు, వాడు మనకు ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు, మనం ఎందుకు ప్రతి విషయంలో పొద్దున్న లేచిన దగ్గర నుండి సాయంత్రం పడుకునేంత వరకు పక్కవాడి గురించి ఆలోచిస్తున్నాం, పక్కవాడి ఎదుగుదల గురించి ఆలోచిస్తున్నాం. కానీ మన మీద మనం దుస్తులు పెట్టుకోలేకపోతున్నాము. మన మీద మనం పెట్టుకోలేకపోతున్నాం కాబట్టే వాడికి మనం బానిస అవుతున్నాము, వాడి చెప్పే నిజాలని నమ్ముతున్నాము. కనుక ఇక నుంచి ఎవరి మాట నమ్మాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది, మనకు రావాల్సింది, మనం ఏ గమ్యానికి ఎలా వెళ్ళాలంటే ఆ స్థాయికి వెళ్ళాలంటే ఆ పరమాత్మతో ఒక్కసారి కనెక్ట్ అవ్వగలిగితే మన జీవితాన్ని ఎవరో రాయరు మిత్రమా, మన జీవితాన్ని మనమే స్వర్ణాక్షరాలతో రాసుకోగలము. నువ్వు ఎక్కడ పరిగెత్తాల్సిన అవసరం లేదు. డబ్బు కోసం, సంపద కోసం ఆటోమేటిక్గా అవి నీ దగ్గరికే వస్తాయి. ముందు ధ్యానం చేయండి. ధ్యానం అంటే చాలా రకాలు అంటారు, అన్ని అబద్ధాలు. ధ్యానం అంటే ఉచ్ఛ్వాస నిశ్వాస, పీల్చుకునే గాలి, వదిలే గాలిని గమనిస్తూ ఉండాలి. సూర్యనాడి చంద్రనాడి అంటారండి. ఆ గాలి ఎక్కడి వరకు పోతుంది, ఎక్కడి వరకు వస్తుంది, లోపల పీల్చే గాలిలో ఏం పంపిస్తున్నాం మనం? చెడు ఆలోచనలా, మంచి ఆలోచనలు పంపిస్తున్నామా, ఏం చేస్తున్నామని గమనిస్తూ ఉండాలి. అది ఎప్పుడైతే మనం పాజిటివ్ని లోపల పంపిస్తామో ఆటోమేటిక్గా నెగిటివ్ ఆడ స్థానం లేకపోవడంతో నెగిటివ్ బయటికి వెళ్ళిపోతుంది. పంచశుద్ధులు ఉండాలి. ఇప్పుడు నీకు సడన్గా 1,00,000 రూపాయలు కావాలంటే ఏం చేస్తావు? ఫస్ట్ నన్ను నేనుగా క్రియేట్ ఎలా చేసుకోండి ఆలోచన రాదు. నాకు తెలిసిన మంచి మిత్రుడు ఉన్నాడు, వాడిని అడగాలనే ఆలోచన నీకు కాకపోతే మళ్ళీ అక్కడికి పోయి మళ్ళీ ఆయన అడగాలనా, ఇంకొక అతన్ని అడగాల? ఇలా నీ ఆలోచన నీ కంట్రోల్లో ఉండకపోవటం వల్ల నీ జీవితం అలా రెండు పడవల మీద కాలు పెట్టిన వాళ్ళగా మధ్యలో ఉండిపోతున్నది నీ జీవితం. కనుక ఇక నుంచి మీకు కావాల్సింది, మీకు ఏదైతే రావాలనుకుంటున్నారో డబ్బా, సంపద, ఆరోగ్యమా, మీ జీవితంలో ఏది కావాలన్నా మీకు మీరుగారే క్రియేట్ చేసుకోవాలి. ఎవడో వస్తాడు ఏదో ఇస్తాడని ఎదురు చూసి ఎప్పుడు మోసపోవద్దు. ఎందుకంటే మనం ఎప్పుడైతే మనిషి జన్మ పొందామో, మనం ఎప్పుడైతే ఈ మనిషిగా జన్మించామో అప్పుడే మన కోసం కావలసిన సంపదను సృష్టించి ఉంచింది మన విశ్వమే, మన తండ్రి విశ్వం, మన తల్లి ప్రకృతి మాత. కనుక ఇది నువ్వు నమ్మగలిగితే, అహం బ్రహ్మాస్మి తత్వమసి అనేది నమ్మగలిగితే ఆ క్షణమే నీకు ఇలా ఎప్పుడు పైకి చూడాలి, కిందికి చూడకూడదు. భయపడేవాడు చూస్తాడు కిందికి, ధైర్యవంతుడు బలవంతుడు మేధావి చూస్తాడు పైకి. ఎందుకంటే మనం పై పైకి ఎదగటానికి, గొప్పగా ఉన్నతి వైపు నడవటానికి పుట్టాం కనుక మానవుడే మాధవుడు, మాధవుడే మహనీయుడు, మహనీయుడే మహానుభావుడు అన్నాడు. మనం మహానుభావులం కనుక అప్పుడు రాముడు, లక్ష్మణుడు, కృష్ణుడు వీళ్ళు చేసిన లక్షల వేల సంవత్సరాలు ధ్యానం చేయాల్సిన అవసరం లేదు. 41 రోజులు మండల దీక్ష కనుక మీరు ధ్యానం చేయగలిగితే ఆ సృష్టిని ఇట్లా లాగి పడేయచ్చు మనం. అంత గొప్ప శక్తి కలిగిన మానవులం మనం. కానీ మిమ్మల్ని మీరు నమ్మాలి. ఎంతవరకు నమ్ముతారు? దేనికోసం నడుస్తున్నాం? ఎక్కడికి వెళుతున్నాం? మన ప్రయాణం ఎటు అనేది మీకు తెలియకుండా ప్రయాణం చేయొద్దు. మన గమ్యం తెలియకుండా ఎప్పుడైతే ప్రయాణం చేస్తామో ఆ క్షణాన్న నీకున్న ఎదురు, నీకున్న దారి మూసకపోద్ది మిత్రమా. ముందు నీకు కావాల్సిన దాని మీద దృష్టి పెట్టండి. 4 గంటలకు లేవండి. 4 అంటే చాలా అద్భుతమైన గడియ, the great బ్రహ్మముహూర్తం అని చెప్పేసి అన్నారు. Great hours. ఎవడైతే 4 గంటలు లేచి ఉత్తరం దిక్కు తిరిగి ధ్యానం చేస్తాడో వాడికి అనంతమైన ఆత్మశక్తి, అనంతమైన విశ్వశక్తి, ప్రకృతి పంచభూతాలు శక్తి మన చుట్టూ ఒక వలయంలాగా ఏర్పడుతుంది. ఆ వలయాన్ని దాటి ఏ శత్రువు కూడా నీ ముందు వచ్చి నిలబడలేడు. మిత్రమా, శరీరాన్ని చూసి భావించకూడదు. శరీరాన్ని ఎప్పుడు చూడకూడదు. దేహమని కాదు, లోపల ఉన్నది ఏంటి, మనం నడిపించిన ఏ శక్తి, ఎందుకు ఇలా ఉంటున్నాం, మనం మాట్లాడగలుగుతున్నాం, చూస్తున్నాం, ఏంటి మరి ఎందుకు సాధించలేకపోతాం? Who am I, నేను ఎవరిని అనేది నువ్వు క్వశ్చన్ వేసుకున్నప్పుడు నీకు కావలసిన డబ్బు వస్తుంది, సంపద వస్తుంది, నీ వెనకాల సేవలు సేవకులు కూడా నీ వెనకాల వచ్చేస్తారు. ఒక ఇంటికి యజమానిలాగుంటావా, ఆ ఇంటికి కాపలాదారిగా ఉంటావా, నువ్వు నిర్ణయించుకో. గురుగారు నిర్మించిన కొత్త ప్రపంచం ఒక ఊడాల మర్రిలాగా కొన్ని వందల ఎకరాల్లో సృష్టించి వెళ్ళిపోయారు. కానీ ఎప్పుడు ఆ చెట్టు పేరు చెప్పకూడదు. నువ్వే ఒక అద్భుతమైన విత్తై, మొక్కై, చెట్టై మహావృక్షంగా ఎదిగినప్పుడు నీ కింద కొన్ని వేల మందికి తయారు చేసుకోవాలి. కనుక నేను గురుగారితో మాట్లాడినప్పుడు నేను స్వయంగా ఆయన కళ్ళలో చూశాను. నేను కళ్ళలో చూసి, గురుగారు నేను కూడా గోశాల, అనాథ శరణాలయం, పెద్ద పెద్ద గొప్ప గొప్పవి సాధిస్తానని చెప్పేసి మాట్లాడినప్పుడు, మరి నీ పేరేంటయ్యా అంటే, నా పేరు ఇప్పుడు దా మీకు తెలీదు, the great Shri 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 Vishwamani Balaji Gurudev.
Yes, it's me. నా ఛానల్ వస్తాయి, చాలా ప్రోగ్రాం వస్తాయి. నన్ను కలవాలంటే 6,786 రూపాయలు మీ ఫీజు అవుతుంది. నా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలి మీరు. అంత గొప్ప వ్యక్తి అయినా ఇవాళ ప్రతి ఒక్కరూ ఏదో సాధించాలి, ఏదో సాధించాలి, ఏం చేయాలి అసలు, ఏంటి నువ్వు చేసేది ఏంటి? చదువు అనేది మనకు 4 రకాల బళ్ళు ఉంటాయి. ఒకటి తల్లివడి, రెండోది గుడి, మూడోది బడి, నాలుగోది జీవితంతో లడి. ఇప్పుడు మనం అందరం చేసేది ఇదే. ఈ జీవితంతో లడి అనేది చాలా చాలా విచిత్రమైనది, చాలా చాలా గందరగోళంతో కూడినది. ఇది ఎవ్వరికి అంతు పట్టదు. ధ్యానం చేయాలి, కానీ ధ్యానంలోనే మునిగిపోకూడదు. నువ్వు 24 గంటలు ధ్యానం చేస్తే నీ శరీరం నిన్ను కోల్పోతుంది, నీ కంట్రోల్ పోద్ది. పీసు పీసు అంటే మనం కంట్రోల్లో ఉండకుండా మైండ్ పీసుకి వెళ్ళిపోద్ది, అంటే ఫీజులు కొట్టేస్తాయి. అప్పుడు మనకు డబ్బు వద్దు, సంసారం వద్దు, భర్త వద్దు, భార్య వద్దని ఆ స్థితిలోకి వెళ్ళిపోతారు. కనుక ధ్యానం అనేది వయసు ఎంత ఉంటే అంత చేయొచ్చు. కింద కూర్చోవాలా చైర్ మీద అంటే మీరు కింద కూర్చోవచ్చు ఓపిక అయితే, లేకపోతే కుర్చీలో కూడా కూర్చోవచ్చు. ఎప్పుడైతే నువ్వు కూర్చుంటా ప్లేస్ ఉందో దాన్ని అమ్మా భూతల్లి, నేను నా తల్లి నన్ను 9 నెలలు మోస్తే నువ్వు నేను పోయేంత వరకు నన్ను మోసే తల్లి భూమాత అని మనసారా ఆ తల్లిని మనం ఒక్కసారి కృతజ్ఞతలు చెప్పి ధ్యానం చేస్తున్న ప్లేస్లో కూర్చొని చెప్పుకోవాల్సి ఉంటుంది మనం. అప్పుడు నువ్వు ఒక 10-15 రోజులు ఒకే దగ్గర కూర్చోవటం వల్ల తర్వాత నా బిడ్డ రాలేదేంటి ఇవాళ ఇక్కడికి అని చెప్పి ఆ భూమాతే యోగ మాయ సర్వలోకేశ్వరి శక్తి మాత అంటూ భూమాత వస్తుంది. నిన్ను చూడటానికి నీ వాసన చూస్తుంది. ఏమని చూస్తుంది అంటే భూమిలో ఉన్న భూరసాయన శక్తి, మన శరీరంలో ఉన్న శరీర రసాయన శక్తి మెల్లమెల్లగా ఆకర్షణ గుర్తు ఆకర్షణ శక్తిని లాక్కోవటం జరుగుతుంది.